అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈ గత రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న చిన్న చిన్న ఇన్సిడెంట్స్కి ఒక సమాధానంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఏమాత్రం గౌరవం ఉన్నా, ఏమాత్రం కార్యకర్తల మీద ప్రేమ ఉన్నా వెంటనే వారికి చెప్పినటువంటి ప్రతి హామీని ప్రజలను వదిలేయండి, సంకనాకిచ్చారు వదిలేశారు, కార్యకర్తలను పట్టించుకుంటామని చెప్పి వాళ్ళు మిమ్మల్ని నమ్ముకొని ఇంతకాలం లాగారు. ఈరోజు వాళ్ళని చిన్నచూపు చూస్తూ వాళ్ళకి ఎటువంటి ఇవి నెరవేర్చకుండా వారిని గాలికి వదిలేసిన పార్టీ మీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎవరో ఎక్కడో స్థాయి కూడా లేనటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి స్పోక్స్ పర్సన్ని చేసి వారి చేత పెద్ద పెద్ద వాళ్ళని మాట్లాడించడం. ఈ రోజులో కంటెంట్లో భాగంగా అమ్మ శ్యామల గారు రెండు వేల పదిహేడులో రాయదుర్గంలో మీ వారి మీద కోటి రూపాయల పైచిలకు కేసు పెట్టారు, గుర్తుందా అమ్మా నీకు? అంటే చీటింగ్ కేసులో చీటింగ్ వ్యవహారాలు చేసే ప్రతి ఒక్కళ్ళు వైసీపీ పార్టీలో ఉంటారు. దీన్ని బట్టి అందరికీ అర్థమైంది. పోతే నీ స్థాయి ఎంత, నీ బతుకెంత, నువ్వెంత? చిరంజీవి గారిని అనేంత స్థాయి అనేది మేరు నగధీరుడు, మేరు మేరు పర్వతం అంటే ఒక చిరంజీవి గారి కల్పవృక్షం లాంటి ఒక చిరంజీవి గారి నీడన కొన్ని లక్షల మంది జీవితాలు బాగుపడిన చరిత్ర ఉంది. కొన్ని కోట్ల మంది జీవితాలు స్థిరపడిన హిస్టరీ ఉంది. నువ్వెంత, నీ బతుకెంత? నిన్నగాక మొన్న ఒక పార్టీలోకి పోయావు, ఎవరిని మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అనే కంటెంట్ కూడా తెలియకుండా ఏదో మాట్లాడేయాల. చిరంజీవి గారు అనింది ఏంది, నువ్వు వినింది ఏంది? ఆయన అనింది ఏంది? ఇంటి నిండా ఆడపిల్లలు ఉన్నారు, ఒక్క మగపిల్లవాడిని ఇంటే మనకి లెగసీ కొనసాగుతుంది, ఇది ఆయన అనింది. అంటే మగపిల్లలకి ఆడపిల్లలకి సమాన హక్కు లేదా అంటే, సమాన హక్కు ఉంటే అప్పుడు షర్మిలక్కని ఎందుకు బట్టి తినేసాడా? పిలిచి సగం ఆస్తి ఇయ్యచ్చు కదా. తల్లిని ఎందుకు తరిమేసి కేసు వేసాడు తల్లి మీద? నా ఆస్తి అవుతుంది, మా ఆయన సంపాదించిన, మా తాత మా తాత ఎంతమంది కుటికల కోసం సంపాదించిన ఆస్తి మమ్మల్ని ఈరోజు ఇమ్మని అడుగుతుంది అని చెప్పి తల్లి మీద కేసు ఎందుకు వేసాడు? చెల్లిని ఎందుకు తరిమేశాడు? బాబాయిని ఎందుకు చేశాడు? ముందు వాటికి సమాధానం చెప్పండి. అంతేగాని పొద్దున్న లేచిన దగ్గర నుంచి మెగా ఫ్యామిలీ ఏమంటుందా, వాళ్ళు ఏం చేస్తారా, వాళ్ళ మీద ఏ విధంగా మనం మాట్లాడదామా, మనం స్థాయి మర్చిపోయి, మనం వ్యవహారం మర్చిపోయి మనం ఏ విధంగా మాట్లాడితే మనం ఫోకస్ అవుతామా, జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు పడతాయి, ఏమీ రావు. మార్కులు పడడం వల్ల ఏమీ రాదు, సున్నా.
గుండు సున్నా. ఈరోజు రోజా గారి పరిస్థితి ఏందో రేపొద్దున నీకు అదే పరిస్థితి అవుతుంది తప్పితే ఏం మార్పు ఉండదు, ఏ మార్పు ఉండదు. కాబట్టి స్థాయిని మర్చి మాట్లాడడం మర్చిపోవద్దు. స్థాయిని గుర్తుపెట్టుకోండి. నీ స్థాయి ఏంది, నీ వ్యవహారం ఏంది, అసలు నువ్వు హైదరాబాద్లో ఏం చేస్తావు అన్నీ అందరికీ తెలుసు. నీ స్థాయి ఎంత, నీ బతుకెంత. ఒక మెగాస్టార్ చిరంజీవి గారిని అనడానికి నీ స్థాయి ఎంత, నీ బతుకెంత. నువ్వు కూడా మాట్లాడేదానివే. ఎందుకో మాట్లాడితే అది ఇది అన్నా అన్నాను అన్నాడు అని చెప్పి లబో దిబో అని పడతారు. కానీ దయచేసి ఇంకెప్పుడు కూడా మాట్లాడే సాహసం చేయొద్దు. హైదరాబాద్ కాదు, ఆంధ్ర కాదు, చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎటువంటి పరిస్థితుల్లో తప్పు లేకుండా విమర్శిస్తే రోడ్లల్లో కూడా తిరగలేని పరిస్థితులు వస్తాయి. కొంచెం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే మంచిది శ్యామల గారు. కాబట్టి నోట్ this point. Okay, జై జనసేన, జై హింద్.